Hi guys, welcome back to my Naveen zero seven YouTube channel. అయితే ఈరోజు ఈ వీడియోలో సౌరభ్ అండ్ ముస్కాన్ అండ్ సాహిల్ యొక్క మర్డర్ కేసు గురించి మాట్లాడుకుందాం. అయితే ముస్కాన్ అండ్ సాహిల్ ఏ విధంగా సౌరభ్ని చంపారు దాని గురించి ఈ వీడియోలో పూర్తిగా చెప్పడం జరుగుతుంది. సో మొత్తం వీడియో చూడండి, స్కిప్ చేయొద్దు. సో స్కిప్ అయితే మీకు ఏం అర్థం కాదు. ఓకే, మొత్తం వీడియో మొత్తం చూడండి. వీడియోలో ఏంటంటే ముఖ్యంగా Saurabh and Muskhan love marriage. So రెండు వేల పదహారులో వీరు సౌరభ్ వాళ్ళ పేరెంట్స్ని అదేవిధంగా ముస్కాన్ వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించి లవ్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. అయితే సౌరభ్ మాత్రం నేవీ ఆఫీసర్, ఈయన షిప్లో పనిచేయడం జరుగుతుంది. సో అక్కడనే ఉండడం జరుగుతుంది. సో వీళ్ళు రెండు వేల పదహారులో మ్యారేజ్ చేసుకున్న తర్వాత సౌరభ్ మాత్రం జాబ్ చేయడానికి వెళ్ళడం జరిగింది. సో అక్కడ వర్క్ ఎట్లుంటుంది అంటే నైన్ మంత్స్ దాకా అక్కడ నుంచి వెళ్ళడం ఉండదు. సో అక్కడనే వర్క్ చేసుకుంటూ ఉండడం జరుగుతుంది కాబట్టి సో ముస్కాన్ ఏం చేసిందంటే తనకి ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది. సో అందులో సాహిల్ ఈమెకి పరిచయం కావడం జరిగింది. సో ఇక్కడ నుంచి స్టోరీ స్టార్ట్ అవుతుంది. అసలు ఏం జరిగింది అనేది పూర్తిగా మీకు చెప్పడం జరుగుతుంది. అయితే ముస్కాన్ సాహిల్తో చాలా క్లోజ్గా మాట్లాడడం జరుగుతుంది. అయితే సాహిల్ ఏం చేస్తాడంటే బ్యాచులర్ లైఫ్, మత్తు పదార్థాలకి చాలా బానిసగా ఉంటాడు. సో ఎక్కువ మత్తు పదార్థాలు తీసుకోవడం జరుగుతుంది. అండ్ సాహిల్ ఎక్కువ మత్తు పదార్థాలు తీసుకోవడం అనేది ఈ విషయం ముస్కాన్ కూడా గుర్తే. సో వాళ్ళు బాగా క్లోజ్ అవ్వడం జరిగింది, కలిసి తిరగడం. ఎందుకంటే ముస్కాన్ యొక్క హస్బెండ్ నేవీ ఆఫీసర్ కాబట్టి నైన్ మంత్స్కి ఒకసారి రేర్గా రావడం జరుగుతుంది. ఈమె కూడా మత్తు పదార్థాలకి బానిస కావడం జరిగింది. సో మత్తు పదార్థాలు తీసుకోవడం వల్ల ఈమె మతి స్థిమితం కోల్పోవడం జరిగింది. సో అంటే ఎప్పుడు ఏ స్టేజ్లో ఉంటుందో తెలియదు. సో ఆ స్టేజ్కి వెళ్ళిపోవడం జరిగింది. అయితే వీళ్ళకి రెండు వేల పంతొమ్మిదిన ఎవరికి సౌరభ్ అండ్ ముస్కాన్కి కూతురు పుట్టింది, ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ రెండు వేల పంతొమ్మిదిన. సో సౌరభ్ ముస్కాన్ ఇంటికి అంటే వాళ్ళ ఇంటికి రావడం జరుగుతుంది. సో కలిసి దాని తర్వాత ఉండి మళ్ళీ రిటర్న్ జాబ్కి వెళ్ళడం జరుగుతుంది. అయితే ఈ ఇన్సిడెంట్ ఎప్పుడు జరిగిందంటే రీసెంట్గా మార్చ్ ఫోర్న జరిగింది. అసలు ఏం జరిగిందంటే ఇప్పుడు సాహిల్ యొక్క మత్తు పదార్థాలు అనేటివి ముస్కాన్కి చాలా ఎక్కువ అడిక్ట్ కావడం జరిగింది. సో దాంతో అయితే వీళ్ళు బాగా క్లోజ్గా తిరగడం జరుగుతుంది. ఎవరెవరు? సాహిల్ అండ్ ముస్కాన్. సో వీళ్ళకి సౌరభ్ అనేవాడు సౌరభ్ అడ్డంకుగా అనిపించడం జరిగింది ముస్కాన్కి. సో అయితే ఏం చేయాలని బాగా ఆలోచించింది. సో దీనికంటే బిఫోర్ రెండు వేల పంతొమ్మిదిలో సౌరభ్ అండ్ ముస్కాన్కి కూతురు పుట్టిందన్నగా దాని తర్వాత సౌరభ్ ఒక డెసిషన్ తీసుకున్నాడు. ఏంటంటే నేను చేసే జాబ్ నావీ జాబ్కి నాకు ఈ అమౌంట్ మనకి సరిపోతలేదు, ఎందుకంటే సరిపోదు, ఎందుకంటే మనకి ఫ్యూచర్లో ప్లాన్ అంటే మనం ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలంటే అండ్ మన కూతురికి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలంటే నేను ఎక్కువ డబ్బులు సంపాదించాలా. సో నేను లండన్కి వెళ్తా, అక్కడ బేకరీలో నేను వర్క్ చేస్తా. సో దాంతో మనకి ఎక్కువ డబ్బులు వస్తాయి, దాని తర్వాత మనం మంచి లైఫ్ని లీడ్ చేయొచ్చు అని చెప్పి లండన్కి వెళ్ళిపోవడం జరిగింది. ముస్కాన్ అండ్ సాహిల్ వీళ్ళు ఇంకా క్లోజ్గా తిరగడం స్టార్ట్ అయింది. తక్కువ టచ్లో ఉండడం సౌరభ్ తోటి ముస్కాన్. అంటే ఎప్పుడు సౌరభ్ ఈ ఇండియాకి వచ్చినా చెప్పి వచ్చేవాడు. సో రేర్గా రావడం జరుగుతుంది. సౌరభ్ మాకు అడ్డంకుగా ఉన్నాడు అని ముస్కాన్ అనుకున్నది, కానీ సాహిల్ మాత్రం ఏమనుకోలే. సాహిల్ ఓన్లీ పదాలకు addict and bachelor life lead చేస్తున్నాడు. కానీ ముస్కాన్ ఏమనుకున్నదంటే సౌరభ్ని ఎలా ఎలాగైనా చంపేయాలని ఫిక్స్ అయింది. సో దానికి ఎందుకు ఈ డెసిషన్ తీసుకున్నదంటే, ఒకటి ఈమె మత్తు పదార్థాలకి ఎడిక్ట్ అయింది. నేను ఎక్కువగా తీసుకుంటే ఎప్పటికన్నా నా హస్బెండ్కి నేను దొరికిపోతా, అదొక రీజన్. రెండో రీజన్ ఏంటంటే మా సాహిల్ అండ్ మా మధ్య ఉన్న రిలేషన్ పోతుంది, సో మేము లైఫ్ లాంగ్ మంచిగా ఉండాలని ఇదొక రీజన్. థర్డ్ రీజన్ ఏంటంటే సౌరభ్ని చంపేస్తే అతను నా డబ్బంతా నాకు మాకు వస్తుంది, సో మేమందరం మంచిగా ఉండొచ్చు ఇద్దరం అని ఈ విధంగా ఫిక్స్ అయింది. దాని తర్వాత ప్లాన్ ఒక ప్లాన్ గీయడం జరిగింది. ఆ ప్లాన్ ఏంటంటే సాహిల్ వాళ్ళ అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోవడం జరిగింది. సాహిల్కి వాళ్ళ అమ్మ నాన్న అంటే చాలా ఇష్టం. సాహిల్ని డైరెక్ట్ అడిగితే ఒప్పుకోడు కాబట్టి ఇండైరెక్ట్గా ఒప్పిద్దామని స్నాప్చాట్ ఉంది చూడు, స్నాప్చాట్లో వాళ్ళ అమ్మ పేరుతోటి ఐడి క్రియేట్ చేసి వాళ్ళ అమ్మలాగా సాహిల్తో చాట్ చేయడం మాట్లాడడం జరిగింది. సాహిల్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చేదాకా ఏమేం చేసిండు, వాళ్ళ అమ్మ అంటే ఏమేమి ఇష్టాలు అన్నీ మొత్తం ముస్కాన్కి చెప్పడం జరిగింది. మొత్తం ముస్కాన్ అన్నీ గుర్తుంచుకున్నది. అయితే వాళ్ళ అమ్మలాగా మాట్లాడింది కదా, నేను నీకు మీట్ కావాలనుకుంటే నువ్వు ఒక తాంత్ర విద్యలు అవన్నీ నేర్చుకోవాలా, సో నువ్వు నీ రూమ్ అంతా అవన్నీ పెట్టుకో, ఓకే. దాని తర్వాత నువ్వు ముస్కాన్ తోటి తనతోటి మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తున్నావు కాబట్టి నువ్వు తనకి ఒక ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం క్లియర్ చేసినావు అనుకో, అప్పుడు దాని తర్వాత నువ్వు మంచిగా నన్ను కలవచ్చు, అప్పుడు నేను నీతో మాట్లాడతా అనుకుంటా సాహిల్కి స్నాప్చాట్లో ముస్కాన్ చెప్పడం జరిగింది. దానికి సాహిల్ కూడా ఒప్పుకోవడం జరిగింది. అది ఆ తర్వాత ముస్కాన్ ఒక ప్లాన్ వేసింది. అది ఏంటంటే ఒక మంచి నైఫ్ కొనుకొచ్చుకున్నది అండ్ ఆల్సో మత్తు పదార్థాలను తీసుకొని రావడం జరిగింది. అవన్నీ తీసుకొచ్చుకొని దగ్గర పెట్టుకున్నది. ఆయన సడన్గా అంటే ఎప్పుడు సౌరభ్ ఇంటికి వచ్చినా చెప్పి వచ్చేవాడు. సడన్గా అంటే కూతురి బర్త్డే వస్తుంది కాబట్టి ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ బర్త్డే వస్తుంది కాబట్టి ఫిబ్రవరి ట్వంటీ ఫైవ్కే చెప్పకుండా డైరెక్ట్ ఇంటికి రావడం జరిగింది. అప్పుడు సడన్గా ఇంటికి రాగానే వైఫ్ హస్బెండ్ వచ్చి షాక్ అయింది. సర్ప్రైజ్ అయితే నిజంగా సర్ప్రైజ్ అయింది ఆమె. దాని తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఆమె ఫస్ట్ అటెంప్ట్ మొదలుపెట్టింది. ఏంటంటే ఫిబ్రవరి ట్వంటీ ఫైవ్ నాడే నైట్ అతను అంటే ఆమె హస్బెండ్ తినే ఫుడ్లోనే మత్తు పదార్థాలు కలపడం జరిగింది. అవి తిన్న ఆ తర్వాత ఆ మత్తు పదార్థం కలిపిందన్న కదా, సో ఆ ఫుడ్ తిన్నాడు. తిని నైట్ మంచిగా పడుకున్నాడు. కానీ మార్నింగ్ లేచిండు. సో అవి చూసుకొని ఆమె ఈ అటెంప్ట్ ఫెయిల్ అయింది, సో నెక్స్ట్ అటెంప్ట్ చేద్దామని మార్చి నాలుగున సేమ్ ఇదే చేయడం జరిగింది. ఫుడ్లో కూడా మత్తు పదార్థాలు కలిపింది. సో అప్పుడు కూడా ఆయన తిన్నాడు. దాని తర్వాత అది ఓవర్ డోస్ అయిపోయింది. మత్తు పదార్థాలు అనేది ఓవర్ డోస్ కావడంతో ఆయన సౌరభ్ మాత్రం చనిపోవడం జరిగింది. ఇది మార్చి ఫోర్త్న ముస్కాన్ హస్బెండ్ని చంపడం జరిగింది. దాని తర్వాత సాహిల్ కూడా ఉన్నాడు. ఈ బాడీని ఏం చేయాలి అని వీళ్ళు గూగుల్లో సెర్చ్ చే సెర్చ్ చేస్తే వీళ్ళు ఏం చేశారంటే ఒక యాభై కేజీల యాభై కేజీల సిమెంట్ సంచి, నెక్స్ట్ మనం మనం వాటర్కి వాడుకుంటాం చూడు డ్రమ్ములు, వాటర్ డ్రమ్ములు, ఆ డ్రమ్ ఒకటి తీసుకొచ్చుకున్నారు. అయితే ఇది మార్చి నాలుగున మర్డర్ చేయడం జరిగింది. డ్రమ్ముల సిమెంట్ వేసి సిమెంటుల అతని బాడీ పీసెస్ అన్నీ వేసేసి సిమెంట్ పోసి కప్పేసి పక్కకు పెట్టేయడం జరిగింది. ఇదంతా ముస్కాన్ వాళ్ళ కూతురు చూడడం జరిగింది. అవి ఏం చేస్తారు అన్నీ చూడడం జరిగింది. అయితే ఈ ఇన్సిడెంట్ మార్చి నాలుగున జరిగింది. నాలుగు జరిగిన తర్వాత ఐదు నాడు ముస్కాన్ వాళ్ళ కూతుర్ని వాళ్ళ అమ్మ అంటే ముస్కాన్ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట వదిలేసి వీళ్ళు అంటే వాళ్ళ అమ్మకి ఏమని చెప్పిందంటే నేను సౌరభ్ అట్లా ట్రిప్కి వెళ్ళొస్తామని చెప్పి మార్చి ఐదు నుంచి మార్చి పదిహేడు దాకా ముస్కాన్ సాహిల్ తోటి ఎక్కడికి వెళ్ళిందంటే మనాలి, కసోల్ అండ్ షిమ్లా ఇలాంటి ట్రిప్పులు తిరిగి అండ్ వీళ్ళు కూడా హోలీ కూడా సెలబ్రేట్ చేసుకుని హోలీ సెలబ్రేట్ చేసుకొని అందరికీ హ్యాపీ హోలీ అని చెప్పాడు. అంటే దీనికంటే ముందు ఏంటంటే సౌరభ్ సౌరభ్ యొక్క మొబైల్ కూడా తీసుకున్నది. తీసుకుపోయి ఏంటంటే సౌరభ్ నాతోటే ఉన్నాడు అని అక్కడికి వెళ్ళిన ట్రిప్పులన్నిటికీ సాహిల్ తోటి ఫోటోలు ది దించిపించుకొని సౌరభ్ యొక్క మొబైల్లోనే అప్లోడ్ చేయించింది. అంటే ఫోటోలు ఏంలా వాట్సాప్ స్టేటస్ అండ్ ఇన్స్టాగ్రామ్లో పోస్టులు పెట్టడం జరిగింది. అంటే చూసేవాళ్ళు సౌరభ్ అండ్ ముస్కాన్ ఇద్దరు కలిసి హోటల్కి అంటే ట్రిప్కి వెళ్ళడం జరిగింది అని అనుకోవాలని ఆ విధంగా చేయడం జరిగింది. ఇప్పుడు చూసిన అంటే ఇట్లా ఫోటోలు అప్లోడ్ చేసిన తర్వాత ఇప్పుడు సౌరభ్ యొక్క ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరు చూసుకొని రిటర్న్ కాల్ చేస్తే లిఫ్ట్ చేసాడు కదా, కానీ జస్ట్ మెసేజ్ అయితే రిప్లై ఇచ్చేది, ఎందుకంటే కాల్ లిఫ్ట్ చేస్తే దొరికిపోతుంది కాబట్టి. కానీ మార్చి సెవెన్కి రిటర్న్ వచ్చేసింది. మీరట్ అనే విలేజ్కి వచ్చేసింది. వచ్చి ముస్కాన్ వాళ్ళ అమ్మకి చెప్పింది ఏంటంటే సౌరభ్ అక్కడ నుంచి అంటే లండన్కి వెళ్ళిపోయిండు, నేను రిటర్న్ వచ్చేసిన అని చెప్పింది. కానీ వాళ్ళ పేరెంట్స్కి మాత్రం డౌటే ఉన్నది. దాని తర్వాత మార్చి ఎయిటీన్కి అయితే తను ట్రిప్కి వచ్చిన తర్వాత నా కూతురు నేను తీసుకుపోతా అని చెప్పేటప్పుడే కూతురు అన్నది నాన్న డ్రమ్ములు ఉన్న డ్రమ్ములు ఉన్న అని చెప్పింది. కానీ వాళ్ళ అమ్మమ్మ అంత పట్టించుకోలే. కానీ ముస్కాన్ ఏం చేసిందంటే ఇది విని దాని తర్వాత మార్చి ఎయిటీన్కి మొత్తం ఇదంతా స్టోరీని అంతా ఏం చేసినా అని మొత్తం అంతా వాళ్ళ అమ్మగారికి చెప్పడం జరిగింది. దాని తర్వాత వాళ్ళ అమ్మగారు ఒక డెసిషన్ తీసుకుని ఏంటంటే, నా అల్లుడు ఎంతనో నా కూతురు ఎంతనో నా అల్లుడు అంత. సో ఒక మనిషిని చంపితే ఎలాంటి శిక్ష పడుతుందో అలాంటి శిక్ష కూడా నా కూతురికి పడాలని ఆమె చెప్పడం జరిగింది.
हम चाहते हैं तभी तो हम अपने उसे अरेस्ट करवाया है, तभी तो मिलेगा उन्हें न्याय भी मिलना चाहिए, उस बच्चे को मिलना चाहिए जिसने उसके लिए उसने।
సో అది మీరు చూడొచ్చు. ఒక ప్రాణం తీస్తే ఎలాంటి శిక్ష పడుతుందో అలాంటి శిక్ష ఖచ్చితంగా నా కూతురు కూడా పడాల అని ఈమె డైరెక్ట్ పోలీసు వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు వచ్చి ఆ బాడీని అండ్ ముస్కాన్ని సాహిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో మార్చ్ నైన్టీన్న కోర్టులో ప్రవేశపెట్టారు. మనం వీడియోలో చూసుకోవచ్చు. అక్కడున్న లాయర్లు అందరూ సాహిల్ని ఎలా కొట్టాలని ప్రయత్నిస్తున్నారో చూడండి. సో ఒక మనిషి ప్రాణం తీసుడు ఎంత తప్పు అనేది చూడొచ్చు. సో విడిపోతే అయిపోతుండే కానీ ఇలాంటి ఇద్దరు మళ్ళీ లవ్ మ్యారేజ్ కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్ తీసుకొచ్చడం కరెక్ట్ కాదు. దీనికి రీజన్ ఏంటంటే ఎక్కువ మత్తు పదార్థాలు తీసుకోవడం వలన మైండ్ సరిగ్గా పనిచేయకపోతే ఇలాంటి చేష్టలు చేయడం జరుగుతుందని కేసు చూస్తే అర్థమవుతుంది. సో ముస్కాన్ యొక్క మైండ్ కూడా ఎక్కువ మత్తు పదార్థాలు తీసుకోవడం వలన ఆమె మైండ్ ఖరాబ్ అయ్యి సో ఇలాంటి డెసిషన్ తీసుకోవడం జరిగింది. దానివల్ల ఈమె ఈమె సఫర్ అవుతుంది, ఇలా పేరెంట్స్, సాహిల్ సాహిల్ యొక్క లైఫ్ అంతా పోయింది. ఇలాంటి సిచ్యువేషన్ తీసుకొచ్చుకున్నది. దాని తర్వాత బాడీ కలెక్ట్ చేసుకున్నారు. దాని తర్వాత ఆమెని కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇది జరిగింది. ఈ వీడియో ఏ విధంగా అనిపించిందో నా కింద కమెంట్లో రాయండి. అండ్ నేను మొత్తం పాయింట్ టు పాయింట్ చెప్పిన నేను అనుకుంటున్నా. ఏమైనా చిన్న చిన్న మిస్టేక్లు ఉంటే నా కింద కామెంట్లో చెప్పండి. అండ్ ఆల్సో మీరు రీసెంట్గా ఇది national issue and international issue ఏంటంటే సుదీక్ష కోనంకి మిస్సింగ్ గురించి నేను ఒక వీడియో చేసిన. ఆ వీడియో చూడాలనుకుంటే ఇక్కడ ఎండ్ కార్డ్స్లో ఇస్తా, దాని వీడియో మొత్తం చూడండి. సో తను ఏ విధంగా మిస్ అయిందనేది మొత్తం చెప్పడం జరిగింది. అండ్ ఈ వీడియో ఈ వీడియో ఇంతే అండి. అండ్ ఇంకొక టాపిక్ తోటి మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్. Thank you.